వర్షన్ నాకు కావాలి. లక్ష్మీనారాయణ గారు వినిపిస్తుందా?
వినపడుతుందా?
లక్ష్మీనారాయణ గారు, హోప్ you are listening, వినిపిస్తుందా?
వినబడుతుంది.
సి ఎగ్జాక్ట్లీ వినండి, ఒకసారి నా వర్షన్ వినండి.
నాది వినబడుతుందా?
ఈ సుంకిశాల ప్రాజెక్టు నిజానికి 1980s నుంచి తీసుకుంటే అన్ని అడ్డంకులే వస్తున్నాయి.
చెప్పండి.
రైతులు తిరగబడడం జరిగింది, దీంట్లో చాలా పెద్ద పెద్ద గొడవలే జరిగినాయి. ఏదో ఒక సరే రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ ఒక సంకల్పంతో హైదరాబాద్కు నీళ్లు అందించాలి, ఎందుకంటే బెంగళూరు లాంటి పరిస్థితులు నీళ్ళకి ఎండిపోయి ట్యాంకర్లతో తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండొద్దు, హైదరాబాద్కి ఎప్పుడు నీళ్లు ఉండాలి. డెడ్ స్టోరేజ్లో కూడా సాగర్ నుంచి నీళ్లు తీసుకున్నటువంటి అవకాశం సుంకిశాల ప్రాజెక్ట్ దగ్గర ఉందన్న విషయం ఒప్పుకోవాల్సిన విషయమే. దీంట్లో నిర్మాణ లోపం జరిగిందా లేదంటే ఇంజనీరింగ్ తప్పిదం జరిగిందా, ఏం జరిగినా కానీ వ్యయం మాత్రం వృధా అయింది, సరే ఒప్పుకోవాలి. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ లాస్ట్ సమ్మర్ లోపే ఇది పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్ట్. ఇట్లా నేపథ్యంలో నాగార్జున సాగర్లో నీటి మట్టం కనీసం తగ్గితే తప్ప మళ్ళీ ఈ ప్రాజెక్టును మొదలుపెట్టలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి నాగార్జున సాగర్ నిండు కుండలాగా ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ కూలిపోయినటువంటి వాల్ ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ రిపేర్ చేయాలంటే ఎంత సమయం పట్టొచ్చు, ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఇది నాగార్జున సాగర్ లెవెల్ పెరిగింది, ఖచ్చితంగా సంవత్సరం వెనకకు పోయింది వరకు. ఇప్పుడు అంత సులభంగా కాదు. మొత్తం నాగార్జున సాగర్ లెవెల్ మళ్ళీ 510 మీటర్స్ 590 నుంచి 510 మీటర్కి వచ్చిన తర్వాత నీళ్లు వెకేట్ అయిన తర్వాతనే పని చేయాల్తాము.
ఎస్,
అదైతే ఖచ్చితంగా మీరు చెప్పినట్టు సంవత్సరం వెనకకు పోతుంది. ఇక్కడ చర్చించుకోవాల్సింది ఏంటంటే మొన్ననే జూలైలో గేట్లు ఫిట్ చేసిండ్రు.
అవును.
ఆ గేట్ ఫిట్ చేయడంతో ఆగమాగంలో గేట్ చేసిండ్రు. జూలై 30, 31 గేట్ ఫిట్ చేసిండ్రు. గేట్ ఫిట్ చేసిండ్రు కాబట్టి ఆగమాగంలో గేట్ ఫిట్ చేసిండ్రు. ఈ లోపల ఫ్లడ్ వచ్చింది, గేట్లు పోయినా. ఇదంతా కాదండి, ఇక్కడ డిజైన్ లోపము, కన్స్ట్రక్షన్ లోపము. ఎందుకంటే గేట్ ఫిట్ చేస్తే ఆ గేట్ వాల్ పోతుంది, గేట్ ఫిక్స్ చేస్తే ఆ వాల్ పడిపోతుందా? ఓకేనా? ఇప్పుడు గేట్లు ఫిక్స్ చేసిన వాలే పడిపోయింది కదా ప్రెషర్ కు. పోనీ ప్రెషర్ తట్టుకుంటే కట్టాలి కదా, నిర్మాణం ఉండాలి కదా. ఇప్పుడు సడన్ గా నీళ్ళు వచ్చినాయి అనుకుందాం అనుకో, సాగర్లో నీళ్ళు ఎక్కడున్నా 365 రోజులు నీళ్లున్నా కూడా గేటు సొరంగం నుంచి వచ్చే నీళ్లు తట్టుకునే విధంగానే ఇక్కడ గేటు వాల్ ఉండాలి కదా.
బట్
గేట్కు ఇప్పుడు ఇది ఏంటంటే కంట్రోలింగ్ వాల్, ఇది గేట్ అంటే సాగర్ నుంచి.
ఒకవేళ ప్రత్యేకంగా భారీ భారీ మోటార్లతో ఎత్తిపోసినా కానీ ఏమైనా ఛాన్సెస్ ఉంటాయంటారా? అట్లా కూడా మళ్ళీ ఒక 2 సంవత్సరాలు వెనక్కి పోవాల్సిందేనా?
మళ్ళా ఇప్పుడు మనకు మళ్ళా అక్కంపల్లి నుంచే నడుస్తుంది సిటీ వాటర్, ఏం లోటు లేదు ఇవ్వడానికి. సిటీ వాటర్ ఆల్రెడీ అక్కంపల్లి ఏఎంఆర్పి నుంచే ఇస్తున్నాం 15-20 ఏళ్ళ నుంచి. అది ఎప్పుడైతే ఏఎంఆర్పి అక్కంపల్లి బెడ్ రిజర్వ్ కాగానే సుంకిశాలను తన ఓన్ సోర్స్ పక్కకు పెట్టిండ్రు. పక్కకు పెడితే అప్పుడప్పుడు ప్రతి సమ్మర్లో కష్టం అవుతుంది. ఎందుకంటే 510 లెవెల్కు తగ్గిపోయినప్పుడల్లా కెనాల్లో నీళ్లు దొరకలేవు కాబట్టి మళ్ళీ డౌన్ పోయి మళ్ళీ లోపల వేసుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి వద్దనే దీని సుంకిశాల దీని ఓన్ సోర్సు దీన్ని స్టార్ట్ చేసిన వరకు అది కూడా ఎప్పుడో స్టార్ట్ చేయాల్సింది ఉండే. అది చాలా ఒక 300 కోట్లతోనే అయిపోయేది ఉండే 2014.
దాన్ని కూడా ఆగస్ట్ స్టార్ట్ చేసి 2002లో 14th మేలో స్టార్ట్ చేయండి. అది కూడా అందులో ఒకటి లాజిక్ ఉంది. చాలా కాస్ట్ పెరిగింది. అప్పటికి స్టార్ట్ చేయను ఉంటే 300 కోట్లు అవుతుండే, ఇప్పుడు 3000 కోట్లు వచ్చినాక స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసినా కూడా ఇది ఆగమేఘాల మీద లోపం వేస్తుంది. లోప ఆగమేఘాలు చేసిన పనిలో భాగమే ఇది. గేట్లు పెట్టినంత మాత్రాన కిందికి పడిపోతాయా? ఎట్లా చూడండి మీరు పిక్చర్లు.
బట్ ఎందుకు అంటే గేట్లు పెడితేనే కూలిపోయిందని బీఆర్ఎస్ పార్టీ మీద వీళ్ళు మాట్లాడవచ్చు.
అవును, అది అప్పుడు తప్పుడు ఆరోపణలు.
అసెంబ్లీ సెషన్ జరుగుతున్నప్పుడే ఈ అంశాన్ని బయట తీసుకురావచ్చు. ఎందుకు ప్రభుత్వం ఇది గోప్యంగా ఉంచాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనుకోవాలి?
గేట్లు పెట్టినా కూలిపోయింది.
ఇది ఒకటి అర్థం కాని క్వశ్చన్.
అదో అక్కడ సమస్య.
చేసింది కాబట్టి 100% తప్పు చేసింది కాబట్టి వాళ్ళు అక్కడ బండారం
ఇక్కడ ఒకటి ఏంటంటే వీళ్ళు లేట్ రిపోర్టింగ్ ఎందుకైంది అనేది ఒక అంశం, అది వేరే
ఎస్,
బయటపడుతుంది.
సంగతి. కానీ ఇది నిర్మాణం జరిగింది టీఆర్ఎస్ పీరియడ్ లో, మన
అసెంబ్లీలో బండారం బయటపడుతుంది. ఇప్పుడు
అవును.
బీఆర్ఎస్ పీరియడ్ నిర్మాణం అయింది, కాంగ్రెస్ పీరియడ్ లో నిర్మాణం కాలేదు.
ఎంతమంది ఇంజనీర్లు వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళకు ఏ విధంగా చెప్పించినా కూడా కాదండి శ్రీకాంత్ గారు.
కానీ వీళ్ళు రిపోర్టింగ్ ఎందుకు మరి ఏమైనా మెట్రో వాటర్ ఏమన్నా కొన్ని రోజులు దాచిపెట్టి ఏం జరిగింది అనేది ఒక వేరే విషయం.
వీళ్ళు వాస్తవంగా చెప్తున్నారు కదా. ఇప్పుడు అన్న మాట్లాడే మాటలు కూడా పూర్తిగా కాంగ్రెస్ వైపు మాట్లాడుతున్నాడు,
అది
రామ్మూర్తి గారు
ప్రజలకు
దాన్ని పట్టుకొని
ఓకే,
మాట్లాడుతున్నట్టు
వీళ్ళు అది
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎందుకు మాట్లాడడం భయ్, 100% మాట్లాడదు.
లేట్ రిపోర్టింగ్ చేయడం వల్ల అది ఏదో పెద్ద
ఎందుకంటే మీకు సంబంధించి మీరు తీసుకొచ్చుకున్నాను అందుకనే మాట్లాడతాను.
ఎందుకు ఇంజనీర్ గారు నిజం చెప్తున్నందుకు
రూలింగ్ వీల్లేదు.
ఏం
జీర్ణించుకోలేకనా?
నిర్మాణం లోపము, డిజైన్ లోపము,
ఇంజనీరు, ఏం ఇంజనీరు జలమండలి చెప్పింది మరి జలమండలి ఆ ఇంజనీర్.
ఇంజనీర్ గారు నిజం చెప్తుంటే
నాణ్యత లోపం వల్ల
అరే
జీర్ణించుకోలేకనా?
వాటర్ ఒక ప్రెషర్ గేటు కొడితే గేట్ వాల్
సీనియర్ ఇంజనీర్ల మాట మీరు ప్రొడ్యూస్
రైట్,
మొత్తం పోతుందా?
పెట్టదు, టు బి క్లియర్ చూపెడతా పడండి.
పోతుందా? పోతుంది కదా,
లేలే ఇంజనీర్ గారు.
ఇంజనీర్ల మాట ఇంజనీర్ మీరు, ఇంజనీర్ల మాట ఇంజనీర్ మీరు, ఇంజనీర్ల మాట కాదు, నా మాట నీ మాట
anyway, yeah,
ఉండాలి కదా.
కాదు. ఇంజనీర్ల మాట మీరు వినకనే ఇప్పుడు సుంకిశాల కూలిపోయింది.
అది కంట్రోలింగ్ వాల్, కంట్రోలింగ్ గేట్లు అవి. అదే అదే సాగర్ నుంచి వచ్చే నీళ్ళను ఆ గేట్ల ద్వారా పంపులకు వదిలిపెడతారు.
మీరు మాట్లాడతారు.
ఆ మూడు సొరంగాలలో ఎదురుగా గేట్లు ఉంటాయి. మూడు సొరంగాలు ఉండే ఎదురుగా గేట్లు ఏంటంటే కంట్రోలింగ్ రెగ్యులేటర్స్ అంటారు. వాటర్ రెగ్యులేట్ చేయడానికి కడతారు ఆ గేట్లు, ఆ వాల్ కడతారు. అది ఒకసారి మరి మధ్య టనల్ నుంచి నీళ్ళు సడన్ గా వస్తే గేటు కలిగినాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సడన్ గానే ఎట్లా పోతాయండి? గేట్ ఎట్లా పడిపోతుంది, వాళ్ళు ఎట్లా పడిపోతుంది? దానిలో టోటల్ గా డిజైన్ లోపం అది. టీఆర్ఎస్ పీరియడ్ లో జరిగిన, కేసీఆర్ పీరియడ్ లో జరిగిన డిజైన్ లోపము, నాణ్యత లోపమే వాళ్ళకు వాళ్ళు పడిపోయింది.
right,
చూసింది కదా మీరు పిక్చర్స్, చూసిందా లేదా?
శ్రీకాంత్ గారు
yeah, no time లేదు, sorry.
ఎట్లా ఎట్లా గేల ఆపాల్సింది కదా, అది నాణ్యత లోపం, డిజైన్ లోపం అది.
Yeah, anyway, thank you Lakshminarayana garu, thank you. Yeah, thank you so much.